జూబ్లీహిల్స్ అభ్యర్థి విషయంలో బీజేపీ వ్యూహాత్మక నిర్ణయం తీసుకుంది. జూబ్లీహిల్స్ బైపోల్ ఇప్పుడు ప్రధాన పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారింది. బీఆర్ఎస్ ఇప్పటికే సునీతను తమ అభ్యర్థిగా ప్రకటించగా కాంగ్రెస్ నవీన్ యాదవ్ ను బరిలోకి దించింది. బీజేపీ అభ్యర్థి విషయంలో కొత్త లెక్కలు తెరమీదకు వచ్చాయి. టీడీపీ పోటీ నుంచి తప్పుకోవడంతో బీజేపీ ఎవరిని బరిలోకి దించుతుందనే చర్చ మొదలైంది. ఈ సమయంలో బీజేపీ అనూహ్య నిర్ణయం తీసుకుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు ఈ రోజు నోటిఫికేషన్ జారీతో ఇక నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కానుంది. బీఆర్ఎస్, కాంగ్రెస్ తమ అభ్యర్థులను ప్రకటించాయి. బీజేపీ సైతం ఇక్కడ అభ్యర్థి ఖరారుపైన కసరత్తు చేసింది. సామాజిక సమీకరణాలు, పార్టీల బలాబలాలను పరిగణలోకి తీసుకుని అభ్యర్థి విషయంలో ఒక నిర్ణయానికి వచ్చింది. తెలంగాణ పార్టీ నుంచి ముగ్గురు పేర్లు కేంద్ర కమిటీకి అందాయి. కాగా ఢిల్లీలో జరిగిన బీజేపీ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బీజేపీ అభ్యర్థిగా దీపక్ రెడ్డి పేరును పార్టీ జాతీయ నాయకత్వం ఎంపిక చేసినట్టుగా తెలుస్తోంది. జూబ్లీహిల్స్ లో పోటీ కోసం దీపక్ రెడ్డి, కీర్తి రెడ్డి, మాధవీలత పేర్లతో కూడిన జాబితాను పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు శనివారమే పార్టీ జాతీయ నాయకత్వానికి అందించారు. ఈ పేర్లపైన పార్టీ నాయకత్వం చర్చించింది. అయితే తెలంగాణలో పట్టు పెంచుకోవాలని భావిస్తున్న బీజేపీ జూబ్లీహిల్స్ అభ్యర్థిగా దీపక్ రెడ్డి పేరు ఖరారు చేసినా కూడా చివరి నిమిషంలో ప్రకటించకుండా మరింత చర్చ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. హైదరాబాద్ లోక్సభ స్థానంలో పోటీ చేసిన మాధవీలత అభ్యర్థిత్వం పైన కూడా పరిశీలన చేశారు. అయితే రాష్ట్ర నాయకత్వం నుంచి దీపక్ రెడ్డి సరైన అభ్యర్థిగా సూచన రావడంతో ఈ ఇద్దరిలో ఒకరి పేరును ఈరోజు బీజేపీ అధికారికంగా ప్రకటించనుంది. దీపక్ రెడ్డి రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లోనూ జూబ్లీహిల్స్ నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో ఇరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు ఓట్లు సాధించారు. ఇక బీజేపీ సైతం ఇక్కడ పోటీ ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో ఇక ప్రచార పర్వంలో కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం అయితే ఉంది.